మాశైర్ధ్రువమండలపర్యంతం
కృతరాశేర్మనుసహస్రావసానే ఏకైక మాశాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షకాలే బ్రహ్మలోకే నిత్యానువాసిద్ధ్యర్థం పంచాశత్కవ్యోదకనానా సంమితకాలే కుశలోమాభరణక్షత్రమండల పర్యంతం కృతరాశేర్మనుసహస్రావసానే ఏకైక సర్వరాశ్యపకర్షసంమితకాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
ఏకైకలోమాపకర్షక్రమేణ
అందరు కూడా చెప్పండి చేతులు జోడించుకొని. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు సంపూర్ణ సకల ఫల వాప్యర్థం కన్యాదానం సాలంకృత సహిరణ్య ఉదక ధారాపూర్వకం కన్యాదానం అహం కరిష్యే మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం మాతృ వంశానాం పితృ వంశానాం శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం అహం కరిష్యే.
త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు సంపూర్ణ ఫల వాప్యర్థం కన్యాదానం సాలంకృత సహిరణ్య ఉదక ధారాపూర్వకం కన్యాదానం అహం కరిష్యే మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం మాతృ వంశానాం పితృ వంశానాం శాశ్వత పరబ్రహ్మ లోక నిత్య నివాస సిద్ధ్యర్థం కన్యాదానం అహం కరిష్యే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయా.
కనకాభరణైర్యుతాం చికీర్షయా
కన్యే మమాకృతో భూయా కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే మే పృష్ఠతో భూయా తద్దానాన్ మోక్షమాప్నుయాం. కన్యాం సాలంకృతాం సాధ్వేం సుశీలాయ సుధీమతే ప్రయతోయం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. ఏతత్ కన్యాదాన సాద్గుణ్యార్థం గోదాన భూదాన దాసీదాన హిరణ్యదానం యథాశక్తి హిరణ్యదానం తుభ్యమహం సంప్రదదే నమమ. కన్యాదాన ఫలితమస్తు. అంటే ఇప్పటి వరకు మనము మహాసంకల్పం చెప్పుకున్నాము. అంటే మహాసంకల్పం అంటే ఎలా ఉంటుంది అంటే అందరి సాక్షిగా, అంటే భూమండలంలో ఉన్న ముక్కోటి దేవతలు, అట్లాగే పరిపాలించిన రాజులు, దేశాలు, నదులు, సముద్రాలు, అట్లాగే దశావతారాలు, ఏకాదశరుద్రులు, వీళ్ళందరూ కూడా సాక్ష్యంతో మనము స్వామివారికి అమ్మవారిని కన్యాదానం చేస్తున్నాము. మరి కన్యాదానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం దక్కుతుంది అంటే కలియుగంలో కన్యాదానం కంటే మిన్న ఇంకొకటి లేదు.
ఏ దానం కన్నా కన్యాదానము చాలా ప్రధానమైనటువంటిదని మనకు ధర్మశాస్త్రంలో ఉంది. కావున ఆ కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది అంటే ఇప్పుడు చెప్పుకున్నాం, అందరూ చెప్పారు ఏమని? త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు. ఎన్ని పేర్లైనాయి ఇప్పుడు? ఎన్ని పేర్లైనాయి? లెక్క పెట్టలేదు. ఇవన్నీ కూడా ద్వాపర యుగంలో రాము రాముల వారు చేసిన పెద్ద పెద్ద యాగాలు. మళ్ళీ ఒకసారి అందరూ లెక్క పెట్టాలి. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు. ఎన్నైనాయి?
తొమ్మిది.
తొమ్మిది. ఎనిమిది అయినాయి. శతక్రతు తొమ్మిది.
తొమ్మిది.
అంటే శతక్రతు అంటే వంద క్రతువులు. అయితే మనకు ఇవన్నీ కూడా ద్వాపర యుగంలో రాముల వారు ఆచరించిన యాగాలు. ఈ కలియుగంలో ఆచరించడానికి లేదు, ఆ వీలు లేదు, ఎవరు చేసే శక్తి లేదు, ఎవరు కూర్చునే శక్తి లేదు. ఒక్కరోజు కూర్చుంటే మనము అలసిపోతాం. అట్లాంటిది రాముల వారు ఆచరించి ఉన్నారు. మరి ఈ కన్యాదానం చేయడం వల్ల ఆ యాగాలు చేసిన ఫలితం అనేది మనకు లభిస్తుంది. అట్లాగే మళ్ళీ తర్వాత చెప్పుకున్నాం, వంద క్రతువులు ఒక్కడ కన్యాదానం చేస్తే ఈ పేర్లన్నీ చెప్పుకున్నాము, అవన్నీ కూడా వంద క్రతువులు చేసిన ఫలితం అనేది ఒక కన్యాదానం చేస్తే మనకు వస్తుంది. అట్లాగే మయా సహా, మళ్ళీ తర్వాత చెప్పుకున్నాం, మయా సహా దశ పూర్వేషాం అంటే దశ పూర్వేషాం అంటే మనం పుట్టక ముందు మన ముందు తరాలు పది ముందు తరాలు, మనం పుట్టినాక మన తర్వాత పది తరాలు సాక్షాత్తు బ్రహ్మలోకానికి చేరుకునే స్థాయి ఒక్క కన్యాదానం చేస్తే చూస్తే వస్తుంది. అట్లాగే మన పూర్వీకులు పితృదేవతలు ఎవరైనా నరకలోకంలో ఉన్నా కూడా మీరు ఈ కన్యాదానం చేయడం చూడడం వల్ల వాళ్ళు ఉత్తర ద్వారాలు తెరుచుకొని బ్రహ్మలోకానికి చేరుకునే స్థాయి ఒక్క కన్యాదానం చేస్తే వస్తుంది. కావున అత్యంత వైభవంగా కార్తీక మాసంలో ప్రదోషకాలంలో మాస శివరాత్రి అందున మనమందరము కలిసి అమ్మవారిని స్వామివారికి కన్యాదానం చేసి ఉన్నాం. కావున అందరికీ కూడా ఆ ఫలితం వచ్చి తీరాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భోలా శంకర భగవానికి, అర్ధనారీశ్వర స్వామి భగవానికి. మళ్ళొక్కసారి స్వామివారి ప్రవరులు అమ్మవారి ప్రవర చెప్పడం జరుగుతుంది, అందరు కూడా వింటూ ఉండాలి. మనం ప్రతి సంవత్సరము చేసుకుంటున్నాం కావున ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి స్వామివారి నాన్నగారు తాతగారు ముత్తాతగారు పేరు మీరు చెప్పాలి. చతుస్సాగర గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారిషేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవాయ. స్వామివారి గోత్రం ఏది? పరశివ గోత్రోద్భవాయ పరశివ గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవాయ పరశివ శర్మణో నప్త్రే. అంటే స్వామివారి తాతగారి పేరు పరశివ శర్మణో నప్త్రే. అట్లాగే ముత్తాత గారి పేరు పరశివ శర్మణో నప్త్రే. తాతగారి పేరు సదాశివ శర్మణ పౌత్రాయ. తాతగారి పేరు వచ్చేసి సదాశివ శర్మణ పౌత్రాయ. అట్లాగే నాన్నగారి పేరు వచ్చేసి కాశీ విశ్వేశ్వర శర్మణ పుత్రాయ. స్వామివారి పేరు, స్వామివారి పేరు ఏంటిది? అందరు గట్టిగా చెప్పాలి. అర్ధనారీశ్వర స్వామినే వరాయ. మళ్ళీ అమ్మవారు చెప్పడం జరుగుతుంది, అందరు వింటుండాలి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచారశేష ప్రవరాన్విత పరావరణ పరావాసుదేవ శర్మణో పరావాసుదేవ గోత్రోద్భవాస్య పరవాసుదేవ గోత్రోద్భవే. అమ్మవారి గోత్రం వచ్చేసి పరవాసుదేవ గోత్రోద్భవే. యజమానస్య త్రికూట పర్వత మహారాజవర్మణో నప్త్రే. అమ్మవారి ముత్తాత గారి పేరు త్రికూట మహారాజ వర్మణో నప్త్రే. అందరూ చెప్పాలి, ఏంటిది పేరు? త్రికూట పర్వత మహారాజ వర్మణో నప్త్రే. అట్లాగే తాతగారి పేరు వచ్చేసి గంధమాదన పర్వత మహారాజ వర్మణ పౌత్రే. గంధమాదన పర్వత మహారాజ వర్మణ పౌత్రే. తండ్రి గారు వచ్చేసి హిమ పర్వత మహారాజ వర్మణ పుత్రే. అమ్మవారి పేరు పార్వతీ నామ్నీం వరార్థినీం కన్యా తతః కన్యాదాన ఫలితమస్తు. అంటే మనుష్య కళ్యాణంలో కూడా మనం మూడు తరాలు చూపడం జరుగుతుంది. మరి అయితే మరి స్వామివారికి అమ్మవారికి మూడు తరాలు ఎవరు? ఎవరు మూడు తరాలు? అది ఎవరికి రాలేదు ఆలోచన. ఆయన తండ్రి ఆయననే, ఆయన ముత్తాత ఆయననే, ఆయన తాత ఆయననే, మొత్తము ఆయననే, మొత్తం భూమండలం అణువణువులో కూడా ఆయననే. అట్లాగే అమ్మవారు జగన్మాత ఎవరి స్వరూపము? సాక్షాత్తు ఓంకార స్వరూపం అమ్మవారిది. సృష్టికర్త్రి సృష్టికర్త్రి అమ్మవారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అంటే ఇచ్ఛాశక్తి అంటే ఏంటిది? ఇచ్ఛాశక్తి అంటే కోరిక, ఇచ్ఛాశక్తి. జ్ఞానశక్తి అంటే జ్ఞానాన్ని, బుద్ధి వెలిగించేది, అంటే ఏ సమయంలో మనం ఏది నడవాలో అది ఇచ్చేది. క్రియాశక్తి అంటే మనం చేసే విధానము. ఇవన్నీ కూడా అమ్మవారి స్వరూపంగా మనము నడుస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసుకోండి స్వామివారికి. అర్ధనారీశ్వర స్వామి భగవానికి.
అందరికీ కన్యాదానం చేసిన నీళ్లు మీ పైన చల్లడం జరుగుతుంది. అందరి దగ్గరికి వస్తారు, ఎవ్వరు లేవద్దు. సుముహూర్తం సమయమునందున అమ్మవారికి లగ్నాష్టకాలు, స్వామివారికి లగ్నాష్టకాలు చెప్పడం జరుగుతుంది. అందరు కూడా సావధాన చిత్తులై కూర్చోండి. ఓం
ఓం ఓం సస్యష్టాశీత సహస్రాణాం. ఓం సుదినంద దేవతారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. సావధానాః సుముహూర్తే సావధానాః శుభలగ్నే సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః. ఉత్ఫుల్లామలనీలవారిదళశ్యామోన్నతం కోమలం పార్వత్యా చ మహేశ్వరేణ చ శిరశ్లాఘీకృతం సర్వదా. సా పాప్తిర్వరగౌతమస్య వనితా శైలా సుశీలా కృతా దంపత్యోరిహ వామభాగవనితం దేయాదిదం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్నే జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజననే భువనైకమాత మధోవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కరజోరం ఖరఖండనో ఖరఖరం ఖండేందుమౌళీశ్వరం ఖండో ఖండ ఖగేంద్ర ఖండ దహనో త్రిగామిని ఖేచరం ఘోషం ఘోష ఘనా ఘనా వలయుతం భూషరం ఖేచరం కిర్మాసం ఘనసాగరం ఖగపతిం కుర్వంతు వాం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన అందరూ లేచి నిల్చోండి. జీలకర్ర బెల్లం సుముహూర్తం అవుతుంది.
కళ్యాణం కమనీయ కోమలకదైరాద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరాసరకరో దీప్రాశిజాంగృహం బాహ్వకంకణపట్టబంధనమిదం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే
దేహాదిదం మంగళ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఆదిత్యాది నవగ్రహ శుభఫల మేషాదయో రాశిజః నక్షత్రాణి సయోగకాశ్చ తిథయః తద్దైవతాస్తద్గణాః మాసాభ్యా ఋతవస్తథైవ దివసాః సంధ్యాదయో రాత్ర్యః సర్వే స్థావరజంగమాః ప్రతిదినం కుర్వంతు మాం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. స్వస్యష్టాశీతి సహస్రాణాం
ద్విజగురుదైవతానాం
పురోహూతహుతవహ గంగధర విషాధర పాశపాణి సమీరణ వైశ్రవణ కరాణాం ఆయుష్మద కమలాసనస్య సకల దురిత నివారణస్య లక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినస్సవిత ప్రజ్ఞా గురోః గురోః సర్వశుభఫలదాయకస్య పుష్పసాయకస్య సత్యసంధస్య హరిశ్చంద్రస్య దూర్వారవీర్యస్య కార్తవీర్యస్య మృకండమనతనయస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య వసిష్ఠస్య అంభోనిధి కుంభిణీధర విజృంభణస్తంభనస్య కుంభసంభవస్య ఓం శ్రీశైలసువేల శివానస్య కైలాసాదీనాం శైలానాం మందార హరిచందార బృందారకతరూణాం రమరత్నమనీయ రమరత్నమణీకర్ణ రమణీయమణభూషణానాం గీర్వాణతరుణీనాం కామధేనో వృషభానాం ధర్మపత్ని సమన్వితానాం విద్వద్బ్రాహ్మణానాం పరమేశ్వరస్య పంచముఖానాం కుమారస్వామినః షణ్ముఖానాం సప్తర్షీణాం అష్టవసూనాం నవగ్రహాణాం దశావతారాణాం ఏకాదశరుద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశ విశ్వేషాం దేవానాం చతుర్దశ మనోనాం పంచదశాహుతీనాం షోడశ కళానాం సప్తదశ ప్రజాపత్యక్షరాణాం అష్టాదశ విద్యానాం అష్టావింశతి మహాయుగానాం విద్వద్బ్రాహ్మణానాం అవిఘ్నకృత శ్రీ వినాయకస్య చ ప్రసాదేన అనయోః దంపత్యోః ఇక్షుక్షీరదధికృత గోరోచన గుడహరిద్రాదిద్రవ్యాణి సర్వోషధయः సర్వసస్యాని మంగళకరాణి భవంతు.
సమీరణ వైశ్రవణ శశేఖరాణాం ఆయుష్మద కమలాసనస్య ఆద్యంతరహితస్య నవనిధీనాం దశావతారా ఏకాదశ రుద్రాణాం ద్వాదశాదిత్యానాం త్రయోదశ విశ్వేషాం దేవానాం పంచదశ షోడశ కళానాం సప్తదశ సప్తవర్ణ అష్టాదశ పురాణానాం జ్యోతిషశాస్త్ర ప్రయోగత్మానాం
తిథివార నక్షత్ర సుముహూర్తైకాదశస్థాన శుభఫల వరదా భవంతు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః.
అయం చ బ్రహ్మణస్పతి
సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. సుప్రతిష్ఠితమస్తు.
సంతోషం.
సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత
యో పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ వశమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ య ఏవం వేద యోపామాయతనం ఆయతనవాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ వశమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనో ఆయతనవాన్ భవతి.
అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
అగ్నేరాయతనో
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
య ఏవం యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
అర్ధనారీశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాఖ్యే శుభకర్మణి పుష్పమాలికాం ధారయామి. అందరికీ స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో పుష్పమాలిక వేయడం జరుగుతుంది. అందరూ నమస్కారం చేసుకోండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అర్ధనారీశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి పుష్పమాలికాం ధారయామి. వధూవరయోః పుష్పమాలికాం సమర్పయామి. నమస్కరోమి.
హర నమః పార్వతీపతయే హర హర
హర హర మహాదేవ హర. అందరూ కూడా నమస్కారం చేసుకొని కూర్చోండి.
హర.
మళ్ళీ యథాస్థానంలో అందరూ కూర్చోండి.
జగదంబ మహారాజ్ఞి కీ జై.
మాంగళ్యగౌరీ పూజాం కరిష్యే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. తం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. ఓం ప్రకృత్యే నమః, వికృత్యే నమః, విద్యాయ నమః, సర్వభూతహితప్రదాయ నమః, శుద్ధాయ నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచయే నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శుచయే నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయే నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, విభావర్త్యే నమః, అదిత్యే నమః, దిత్యే నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధారిణ్యే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్రోధ సంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, బుద్ధాయ నమః, నగాయ నమః, మరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షే నమః, పద్మసుందర్యే నమః, పద్మోద్భవాయ నమః, పద్మముఖ్యే నమః, పద్మమాలధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖ్యే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్రసహోదర్యే నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇందుశీతలాయ నమః, ఆహ్లాదజనన్యే నమః, పుష్టయే నమః, శివాయ నమః, శివకర్తే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, దుష్టయే నమః, దారిద్ర్యనాశిన్యే నమః, ప్రీతిపుష్కరణ్యే నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రియే నమః, భాస్కర్యే నమః, బిల్వనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యే నమః, హేమమాలిన్యే నమః, ధాన్యకర్తే నమః, సిద్ధయే నమః, త్రైణ సౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, నృపవేష్మగదానందాయ నమః, వరలక్ష్మీ నమః, వసుప్రదాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః, దేవ్యై నమః, విష్ణువక్షస్థలస్థితాయ నమః, విష్ణుపత్న్యై నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసన్యే నమః, సర్వోపద్రవారిణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. హం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుస్తత్వాత్మనే ధూపం భావయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం.